అందరికీ నమస్కారం. మేము మచిలీపట్నం శ్రీ రామకృష్ణ పబ్లిక్ స్కూల్, జవార్పేట, మచిలీపట్నం నుంచి పూర్వ విద్యార్థులు మేమందరం కలిసి గెట్ టుగెదర్ పెడదామని చెప్పి అనుకున్నాం. దానికి ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కాకుండా గొప్పగా ఎవరు చేయనటువంటి పండగ మనం స్కూల్ ద్వారా మనం చేయాలని చెప్పి అందరం కలిసి 40 ఏళ్ళు స్టార్టింగ్ నుంచి 83 స్టార్ట్ అయింది స్కూలు, రామకృష్ణ పబ్లిక్ స్కూలు. నేను 2023 వరకు మొత్తం 40 సంవత్సరాల బ్యాచ్లందరూ కలిసి గొప్పగా కలుసుకునే అపురూపమైన కలయిక ఇది. ఇది గొప్పగా ఉండాలని చెప్పి మా పూర్వ విద్యార్థులు అందరూ కలిసి రామకృష్ణ మాస్టర్ గారిని ఒప్పించి ఏంటి అందరం కలిసి గొప్పగా చేసుకుందామని చెప్పి పండగలాగా ఈ సంక్రాంతికి అందరం కలుస్తున్నాం. ఈ వేడుకలో ఎక్కడెక్కడ రామకృష్ణ పబ్లిక్ స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థులు ఏ మూల ఉన్నా అందరూ ఆ రోజు వచ్చి మా పూర్వ విద్యార్థిని కలిసి మాస్టర్లు, అప్పుడు విద్యాబోధన చేసిన మాస్టర్లు కూడా వస్తున్నారు. ఆ రోజు వాళ్ళందరినీ కలుసుకొని వాళ్ళ దీవెనలు తీసుకోవాలని, అందరూ కలిసిమెలిసి ఎప్పుడు ఎరిగినటువంటి అనుభూతిని పొందాలని కోరుకుంటూ ఈ ఒక గొప్ప వేడుక రేపు జనవరి 12వ తారీఖున ఆదివారం ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. సాయంత్రం 5 గంటల వరకు మన మచిలీపట్నం పెడన బైపాస్ రోడ్లో ఉన్న మిరియాల కన్వెన్షన్ హాల్లో ఈ గొప్ప వేడుక జరుగుతుంది. కావున ఈ వేడుకకి పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు పూర్వ విద్యార్థులు చెప్పలేదు మాకు తెలియదని కాకుండా, పిలవలేదని కాకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు హాజరవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.
మేము శ్రీ రామకృష్ణ పబ్లిక్ స్కూల్ జవార్పేట మచిలీపట్నం యొక్క పూర్వ విద్యార్థులము. జనవరి 12వ తారీఖున అనగా ఆదివారము పూర్వ విద్యార్థుల అపురూప ఆత్మీయ మహాసమ్మేళనము జరగబోతుంది. మేమందరము 1983 నుంచి 2023 వరకు అనగా దాదాపు 40 సంవత్సరాల పూర్వ విద్యార్థులందరూ ఒకే చోట ఒకే వేదిక మీద ఒకే దినాన కలిసి చాలా ఘనంగా జరగబోయే మెగా గెట్ టుగెదర్ అండి ఇది. సాధారణంగా ప్రతి న్యూస్లో వినే ఉంటారు, ఒక బ్యాచ్ 40 సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్ చేసుకుందంట, ఒక బ్యాచ్ 30 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత చేసుకుందని మనం న్యూస్ వింటూ ఉంటాం. కానీ చరిత్రలో మొట్టమొదటిసారి శ్రీ రామకృష్ణ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు సాధించేటువంటి ఘన విజయం ఏంటి తెలుసా? 40 బ్యాచ్లు, 40 సంవత్సరాల 40 బ్యాచ్లు ఒకేసారి కలుసుకోబోతున్నాం. ఇది మీరు గూగుల్లో ఎక్కడ ఎతికినా కానీ ఇలాంటి హిస్టరీ ఎవరు క్రియేట్ చేయలేదు. ఫస్ట్ టైం రామకృష్ణ పబ్లిక్ స్కూల్ విద్యార్థులుగా మేము చరిత్రను సృష్టించబోతున్నాం. కాబట్టి 12వ తారీఖున దేశ విదేశాల నుంచి ఎక్కడెక్కడో స్థిరపడ్డారు. ఇది రాత్రికి రాత్రే జరిగింది కాదండి. దీని వెనకాల 6 నెలల ప్రయాస ఉంది. ఎందుకంటే మా విద్యా సంస్థ నందు అభ్యాసం పొంది విదేశాలలో, దేశంలో స్థిరపడినటువంటి అనేకులకు ఈ సమాచారం చేరవేసి వారందరినీ ఎక్కడెక్కడ ఉన్నారో కలుపుకొని ఈ రోజు ఇక్కడ దాకా వచ్చామంటే ఎంతో ప్రయాసం ఉంది. దానికి సంబంధించి మా యొక్క అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేశాము. ఫైనల్గా ఈ రోజు ఇక్కడ వరకు వచ్చాము. అయితే మా యొక్క విద్యా సంస్థ నందు విద్యాభ్యాసం పొంది ప్రైవేట్ సంస్థల్లోనూ ప్రభుత్వ రంగాల్లోనూ మరి ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు ఉన్నారు. వీరందరూ కూడా ఆ రోజు రాబోతున్నారు. మరి మా విద్యా సంస్థ నందు అభ్యాసం పొందిన వారిలో చూస్తే మాకు జడ్జిలు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, విద్యా సంస్థలో ఉన్నారు. మేమంటూ లేనటువంటి ఫీల్డ్ ఏదీ లేదు, అన్నిట్లో మేమున్నాము. కాబట్టి జనవరి 12వ తారీఖున శ్రీ రామకృష్ణ పబ్లిక్ స్కూల్ ఈ యొక్క పేరు ఈ యొక్క మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, నేషనల్, ఇంటర్నేషనల్ వేడిగా ఈ యొక్క పేరు మారుమోగబోతుంది. ఎందుకంటే మొట్టమొదటిసారిగా మేము మాత్రమే చరిత్రను సృష్టించబోతున్నామని సగర్వంగా మేము చెప్పుకుంటున్నాం. కాబట్టి మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా మా యొక్క పూర్వ విద్యార్థులందరూ మరి వారు వారి కుటుంబములతో జనవరి 12వ తారీఖున హాజరు కాబోతున్నారు. దయచేసి మీడియా మిత్రులందరికీ నేను విన్నపం చేసుకుంటున్నాను, మీ ద్వారా మా యొక్క ఇన్విటేషన్ ఈ యొక్క ప్రపంచపు నలుమూలలా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను ఈ యొక్క కార్యక్రమానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. నా పేరు శ్రీకాంత్. నేను 2001వ బ్యాచ్కి సంబంధించినటువంటి పూర్వపు విద్యార్థిని. Thank you so much.
అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. నేను Ramakrishna public school director and principal అండి. నా పేరు రామకృష్ణారావు. 1983 నుంచి 2023 దాకా, ఇప్పుడు దాకా కూడా నేను 10th class mathematics బోధిస్తున్నాను. ఆ రోజు ఈ రోజు దాకా నేను బోధిస్తూనే ఉన్నాను 40 సంవత్సరాల నుంచి. ఆ రోజు ప్రారంభమైనటువంటి విద్యార్థులందరూ ఇప్పుడు దాకా కూడా వివిధ రంగాల్లో మంచి మంచి ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అప్పుడప్పుడు నాకు కలిసినప్పుడు, సార్ మన స్కూల్ మేట్ కనబడినప్పుడు నాకు చాలా సహాయం చేశాడని, నాకు కొన్ని కొన్ని విషయాల్లో నాకు హెల్ప్ చేశాడని చెప్పడం జరిగింది. నాకు ఈ ఆలోచన విన్న తర్వాత నాకు ఏమనిపించిందంటే, మన విద్యార్థులందరినీ కూడా ఒక చోట చేర్చినట్టయితే భవిష్యత్తులో ఒక్కొక్కరికి ఇంకోవారు సహాయం చేయడం, మన ధన సహాయం చేయగల, కేవలం మాట సహాయం చేస్తే చాలు, ఒకరు హెల్ప్ చేసుకుంటారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించాలని నాకు సంకల్పం కలిగింది. ఆ సంకల్పాన్ని శ్రీకాంత్ తెలియజేయడం జరిగింది. ఇది ఒకసారి గెట్ టుగెదర్ పెడితే ఆ గెట్ టుగెదర్కి అతిథిగా వెళ్ళాను నేను. ఆ సందర్భంలో వాళ్ళకి తెలియజేశాను. వాళ్ళని తప్పకుండా చేద్దాం మాస్టర్, ఇది చాలా వ్యయ ప్రయాసలతో కూడుకుంది, ఇంతమందిని తీసుకురావంటే చాలా కష్టంతో కూడుకుంది, ఎందుకంటే ఇంతవరకు ఎవరు ఈ పని చేయలేదు అని వాళ్ళు దరిదాపు ఒక 6 నెలల నుంచి ప్రాసెస్ చేసి అందరి యొక్క ఫోన్ నెంబర్లు సంపాదించి అందరికీ తెలియపరిచి అందరినీ ఒక వేదిక మీద తీసుకురావడానికి ప్రయత్నం చేశారు వాళ్ళు. దాంట్లో చాలామంది సక్సెస్ అయ్యారు. దరిదాపు 2000 మంది విద్యార్థులు రాబోతున్నారు. వాళ్ళతో బెటర్ ఆఫ్తో కూడా రాబోతున్నారు.
మా స్కూల్లో చదువుకున్న పిల్లలు చాలామంది మంచి మంచి ఇందాక చెప్పారు మీకు, అందరూ కూడా మన జడ్జీలు లాంటి వాళ్ళు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉన్నారు, సేల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఆర్మీలో చాలామంది నా పిల్లలు పనిచేస్తున్నారు గొప్పగా, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఉన్నారు. నా దగ్గర చదువుకున్న పిల్లలందరూ కూడా మంచి మంచి వ్యాపారాలు చేస్తున్నారు, చాలా ప్రముఖ స్థానాల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ వచ్చి కలవబోతున్నట్టు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది రేపు జనవరి 12వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా మన మచిలీపట్నం బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మన మిరియాల కన్వెన్షన్ అనే చోట ఈ కార్యక్రమం జరగబోతుంది. ఈ అందరూ ఒక చోట కలిసి ఒకరు ఒకరు రేపు సహాయం పొందాలి అనే ఒక మా యొక్క ముఖ్య సంకల్పం అంతా కూడాను ఒకరు ఒకరు తెలుసుకున్నట్టయితే రేపు భవిష్యత్తులో ఒకరికొకరు ఉపయోగపడతారనే మా యొక్క ముఖ్య ఉద్దేశం, దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాదు, సంక్రాంతి మనకి దేశ విదేశాలు చాలామంది ఉంటారు. అసలు ఈ కార్యక్రమం ఎప్పుడు పెట్టాలని దాన్ని కూడా మేము బాగా ఆలోచించి సంక్రాంతికి అయితే దేశ విదేశాల నుంచి కూడా తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి కూడా చాలామంది రావడానికి ఇష్టపడతారు. అందులో ఆ ఉద్దేశంతోనే రెండు కలిసి వస్తాయనే ఉద్దేశంతోనే మేము జనవరి 12వ తారీఖున ఫిక్స్ చేసుకోవడం జరిగింది. రేపు ఆదివారం ఉదయం 9 గంటలకి 9 to 10 ఒక గంట సేపు సంక్రాంతి వేడుకల్ని అందరికీ నిర్వహించాలని ప్రయత్నం చేస్తున్నాం. అందరూ ఎవరి కాళ్ళు వాళ్ళ ఇళ్ళలో చేసుకుంటారు. ఇలా కాకుండా ఈ 40 సంవత్సరాల విద్యార్థులందరూ కలిసి ఒకే చోట మన భోగి ఎలా చేసుకుంటాము, సంక్రాంతి ఎలా చేసుకుంటాం, కనుమ ఎలా చేసుకుంటాం, ఈ 3 రకాల ఈవెంట్ని కూడా అక్కడ మేము సృష్టించబోతున్నాం. అందరూ కలిసి అక్కడ సంక్రాంతి వేడుక జరుపుకుంటారు. ఆ తర్వాత 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా మా స్కూల్లో పనిచేసిన పూర్వపు విద్యార్థులనే కాకుండా పూర్వపు టీచర్లు కూడా పిలుస్తున్నాం. ఈ 40 ఏళ్ళు మా స్కూల్లో పనిచేసి వెళ్ళిపోయినటువంటి టీచర్లు రకరకాల చాలామంది గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, ఇతర ఊళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, వివాహం అయిపోయి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పిలిపించి ఆ వేదిక మీద వాళ్ళు చదువు చెప్పిన స్టూడెంట్స్ ఈ రోజున ఏ స్థితిలో ఉన్నారు, ఎటువంటి ఉన్న స్థాయిలో ఉన్నారని వాళ్ళు కూడా తెలియపరచాలి. జనరల్గా మాకు ఎలా ఉంటుందంటే, మన కన్నబిడ్డ పెరిగి పెద్దవాడి గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు చాలా గర్వంగా ఉంటుంది. కానీ ఇంతమంది విద్యార్థులు మా బిడ్డలు ఇంత ఉన్న స్థాయికి ఎదిగి ఇప్పుడు ఈ రోజు ఒక్కొక్కరు వచ్చి మా కాళ్ళ దండం పెడుతుంటే అసలు మేము ఆశ్చర్యపోతుంది, ఎందుకంటే వీడు మా పిల్లోడైనా ఇంత పెద్దోడు అయిపోయాడు అని మాకే చాలా ఆనందంగా ఉంది. అలాంటి వాళ్ళందరినీ ఒక చోట తీసుకొస్తున్నాం. వీళ్ళ చదువు చెప్పిన ఉపాధ్యాయులను కూడా తీసుకొచ్చి వాళ్ళకు కూడా సన్మానం చేయాలని మీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి విద్యార్థులతో పాటు టీచర్లు కూడా వస్తున్నారు. ఈ వేడుకని చాలా మంది ఎవరైనా మిస్ అయి ఉంటే అంటే మ్యాక్సిమం సంపాదించిన నంబర్స్ అందరు కూడా అందరికీ తెలియపరిచాం. ఇంకా 1-2 కనుక ఎవరైనా మిస్ అయినటువంటి విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కనుక ఉన్నట్టయితే మీ మీడియా ముఖం ద్వారా వాళ్ళకి తెలియపరిచి రేపు వాళ్ళు కూడా వచ్చేటట్టు చేయమని కోరుకుంటున్నాం. ఇందులో రావడానికి ప్రవేశం కేవలం రామకృష్ణ పబ్లిక్ స్కూల్ చదువుకున్న విద్యార్థి అయితే చాలు, అంత ఇంకెటువంటి ప్రవేశము లేదు. దానికి ప్రవేశ రుసుములు కానీ అలాంటి ఏమీ లేవు. అందరూ ప్రతి ఒక్కరు పాలు పంచుకోవచ్చు. అందరూ ఈ వేడుక మన వేడుక, మన కుటుంబ వేడుక, అందరూ ఎస్ఆర్కే ఫ్యామిలీ అనే ఒక పద్ధతిలో మేము చేయదలుచుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు మీ మీడియా ద్వారా తెలియపరిచేది ఏంటంటే, ప్రతి ఒక్కరు మేము కనుక స్వయంగా తెలియపరచలేకపోయినా మీకు ఎటువంటి ప్రాబ్లం మిస్ అయినా కూడా మీరు అందరూ తప్పకుండా రేపు మిరియాల కన్వెన్షన్కి వచ్చి ఈ వేడుకని విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you one and all.